వచ్చి పనిచేసిన వాళ్ళందరినీ కూడా మనం మెయిన్ స్ట్రీమ్కి తీసుకొచ్చి ఉన్నామా, ఎడ్యుకేషన్ సిస్టంలో పెట్టి ఉన్నామా అన్న ఆలోచన కూడా ఒకసారి ప్లీజ్ డిస్కస్ అబౌట్ it. అది కాకుండా ఎన్రోల్మెంట్ అయిపోయింది, నెక్స్ట్ స్టెప్ ఏదంటే సిడబ్ల్యూఎస్ఎన్. సో మనం ఎక్కువ పెద్దగా పట్టించుకోలేనా హైలీ ఇగ్నోర్డ్ సబ్జెక్ట్ సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లల్ని మెయిన్ స్ట్రీమ్ చేయడం కరెక్టేనా? వాళ్ళే కూర్చొని మనం స్కూల్స్లో పెట్టేసి స్కూల్ సిలబస్ తోటి పాతో పాటు వాళ్ళకి ఏమైనా స్పెషల్ కరికులం అదే టీచర్ తోటి చెప్పించాలా, లేదు విడిగా స్కూల్స్ పెట్టాలా? ఇప్పుడు మనం తీసుకొచ్చి మన రెగ్యులర్ స్ట్రీమింగ్లో పెట్టింది వర్కౌట్ అవుతున్నాయా? సో అలా యాంగిల్ కూడా చూసేసి, because అన్ని చిల్లలు ఎక్స్క్లూ ఇంక్లూజివ్ని మనం డిస్కస్ చేసినప్పటికీ సిడబ్ల్యూఎస్ఎన్ చిల్డ్రన్ పైన ఎక్కువ మన ఫోకస్ లేదన్నది నా ఒపీనియన్. దానికి మనం ఏం చేయవచ్చు? సెపరేట్ స్కూలింగ్ పెడతామా? బాలికా సెంటర్ని ప్రాపర్ టీచర్స్ తోటి స్ట్రెంగ్తన్ చేస్తామా? లేదా ఆ పిల్లలంతా తీసుకొచ్చి స్కూల్ సిస్టంలోనే పెట్టి, ఆ, మొన్న ఢిల్లీలో నేను education department visited Delhi, so separate teachers are there, వాళ్ళకి సెపరేట్గా ఒక two hours extra learning gap ఉన్న పిల్లలకి మాత్రం పెట్టేసి వాళ్ళకి విడిగా regular problem which we are facing. Then as usual teacher capacity సరిపోయిందా, ఇంకా ఏమైనా చేయాలా? So what is it the continuous training programs which we are taking, outreach to చాలా చేస్తున్నాము, సో అవన్నీ ఇంపాక్ట్ వస్తున్నాయా? సో ఇంకా what happens in the class room అనేది black box, we don't know what is happening inside. So somebody has to tell us నిజంగానే క్లాస్ చేసుకున్నారన్నది ఆ పిల్లలు ఆ స్టూడెంట్ మధ్య. సో ఎవరు మానిటర్ చే చేయలేదన్నప్పుడు కూడా మనం అనుకున్నట్టు క్లాస్ రూమ్ కన్స్ట్రక్షన్స్ నడుస్తున్నాయా లేదా అన్నది కూడా one of the things which want to discuss. Do it give us some scope for innovations and freedom అని ఏమైనా పాయింట్లు రేజ్ అవుతున్నాయా మధ్యకాలంలో కూడా ఒకటి తెలిసి స్లోగా మొదలు పెట్టాము. ఇప్పుడు పర్ఫెక్షన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని చోటకి ఏదో ఒక బిల్డింగ్ ఉన్నాయన్నది మనం ఎస్టాబ్లిష్ చేయాలి, సీసీ కెమెరా పెట్టాలని ఈ మధ్యకాలంలో చాలా వాయిసెస్ వస్తున్నాయి. సో అవన్నీ మనం ఫుల్ఫిల్ చేసి ఇంకా ట్వంటీ ఫార్టీ సెవెన్ ఉంది, వేరే ట్వంటీ ట్వంటీ ఫైవ్ వన్ క్లాస్ రూమ్స్గా పిల్లలు హ్యాపీగా రావడానికి ఇంకా డిలాపిడేటెడ్ బిల్డింగ్ చెప్పకుండా అలా చేయడానికి వేరే.